శ్రీకాళహస్తి అసెంబ్లీ టికెట్ పై కూటమిలో లొల్లి మొదలైంది. ఇప్పటికే సుధీర్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించింది టీడీపీ. కూటమి అభ్యర్థికి సహకరించిన బీజేపీ జనసేన క్యాడర్ టికెట్ కోసం బీజేపీ జనసేన ఇన్ఛార్జీలు ప్రస్తుతం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కమలం గుర్తుకు ఓటు వేయాలంటూ బీజేపీ ప్రచారం నిర్వహిస్తోంది. అయితే తమకే టికెట్ కేటాయించాలంటూ పట్టుబట్టింది జనసేన. టీడీపీలో అసంతృప్తి లేకుండా చేసుకునే పనిలో ఉన్నారు ప్రస్తుతం సుధీర్. శ్రీకాళహస్తి అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డిని చంద్రబాబు ప్రకటించినప్పటికీ స్థానికంగా ఉన్న జనసేన బీజేపీ నేతలు మాత్రం తమకే టికెట్ కావాలి అని పట్టుబడుతున్నారు. జనసేన ఇన్ఛార్జ్ కోట వినోతకే టికెట్ ఇవ్వాలి అంటూ క్యాడర్ ఆందోళనలు చేపడుతోంది. మరొక వైపు కోలా ఆనంద్కే టికెట్ ఇవ్వాలని బీజేపీ క్యాడర్ పట్టుబడుతోంది. ఇంటింటికి వెళ్లి మరి కమలం గుర్తుకు ఓటేయాలంటూ ప్రచారం చేస్తోంది బీజేపీ. ఇక టీడీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే ఎస్పీవి నాయుడుతో పాటు మునిరామయ్య సైతం బొజ్జల అభ్యర్థిత్వం పట్ల అసంతృప్తిగానే కనిపిస్తున్నారు. దీంతో వారిని బుజ్జగించే ప్రయత్నాల్లో ఉన్నారు సుధీర్ రెడ్డి. ఒకవైపేమో సొంత పార్టీ నేతల్ని దారికి తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంటే మరొక వైపు మిత్రపక్షాలు సహకరించకపోవడం సుధీర్ రెడ్డికి పెద్ద తలనొప్పిగా మారింది.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.